ఎటువంటి అనుమానితులు లేకుండా శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం ఆకుల తంపర ఇసుక క్వారీ ద్వారా అక్రమ రవాణా చేస్తున్న ఇసుక పన్నెండు టైర్ లారీలను స్థానిక గ్రామస్తుల సాయంతో అధ్యక్షుడు కలమట వెంకటరమణ అడ్డుకున్నారు ఒడిశా బిల్లులతో ఆంధ్ర నుంచి ఇసుక తరలింపు జరుగుతుందని ఒక్కో లారీకి సుమారు ముప్పై వేల చిల్లర కలెక్షన్ చేస్తున్నారని కలమట ఆరోపించారు అనంతరం జిల్లా కలెక్టర్ ఎస్పీతో ఫోన్ లో మాట్లాడి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ఎందుకంటే మూడు రోజులుగా రోజుకు ఒక యాభై లారీలు ముప్పై లాయర్ నలభై రేళ్ళు వెళ్తుంది రాత్రి రాత్రి ముప్పై లాయర్ ముప్పై ఒక లారీలు వెళ్ళాయి రాత్రి పుత్తకూరు మండలం ఆకులు తంపరండి ఇల్లీగల్ క్వారింగ్ ఇల్లీగల్ క్వారింగ్ అయితే రాత్రి ఇక్కడ రామకృష్ణాపురం అని విలేజ్ లో ఈ చుట్టుపక్కల ఉన్న ఆ విలేజ్ పుర్రోలు అందరూ కూడా రాత్రి నాలుగు బోలు సీట్ ఆఫీసర్ సార్ రాత్రి ఆపి రాత్రి నుంచి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎస్ఐకి చేసినా చేసిన చేసినా పడట్లేదు ఎంఆర్ఓలు ఎవ్వరూ పట్టి పట్టించుకోవట్లేదు అది ఇప్పుడు నాకు తెల్లలేసి ఫోన్ చేస్తే నేను ఇప్పుడు స్పాట్కి వచ్చాను ఇప్పుడు కూడా ఇప్పుడు నాలుగు లారీలు ఇక్కడ సీట్ చేసి ఉన్నాయి కొత్తూరు మండలంలో నివగాము నివగామలో చూసుకుంటే ఒక ఇరవై పాతిక ఎంటీ దగ్గర ఉన్నాయి సార్ స్పాట్లో ఇప్పుడు ఇప్పుడు మన ఎస్ఐ ఇక్కడ ఉన్నారు మీరు పంపిస్తే స్పాట్లో అక్కడ మూడు ప్రొటైల్లో ఉన్నాయి సీజ్ చేయొచ్చు ఇసుక్రాంప్లోనే మీరు ఇమీడియట్ ఎందుకంటే ప్రభుత్వానికి చెడపేరు పేరు వస్తారు సార్ దయచేసి మీరు మీరు ఎందుకంటే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది మీకు తెలుసు ప్రభుత్వం మరి చెడపేరు వస్తుంది కాబట్టి మీరు కొంచెం ఇన్వాల్వ్ అవ్వాలి సార్ అది ఓకే థ్యాంక్ యూ అయితే అందరికీ నమస్కారం గత మూడు రోజులుగా పుత్తూరు మండలం ఆకుల్ టంపర్లో ఇల్లీగల్ క్వారింగ్తో శాండ్ని రోజుకి ముప్పై నలభై లారీలు చొప్పున తరలించడం జరుగుతుంది అయితే రాత్రి ఈ ఆర్కేపురం గ్రామస్తులు ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఈ రోడ్డు పోతే కొత్త నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో వాళ్ళేమో లారీని లారీని ఆపడం ఆపడం జరిగింది ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఫ్రీ ఇసుక విధానం ఇవ్వాలని ఉద్దేశంతో కానీ ఈ విధంగా ఇల్లీగల్ గా క్వారింగ్ చేసి ఇల్లీగల్ క్వారింగ్ చేయడం వల్ల ప్రభుత్వానికి పేరు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు లోకల్గా ఉన్న ఎంఆర్ఓ కానివ్వండి అక్కడ ఉన్నటువంటి మరి విఆర్ఓ కానివ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి అందరూ కూడా దీనికి మద్దతు ఉందని మాకు అనిపిస్తుంది ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఇక్కడ నుంచి విలేజర్స్ రాత్రి నుంచి ఫోన్లు చేస్తున్నా మెసేజ్లు పెట్టినా ఎస్ఐలు కానీ సిఐలు కానీ ఎంఆర్ఓలు కానీ ఏ ఏ అధికారులు కూడా స్పందించకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అయింది ఎనిమిదిన్నర వరకు ఇప్పుడు నాలుగు బళ్ళు ఇక్కడ పట్టుకుంటే నాలుగు బళ్ళు ఇక్కడ ఉంటే ఏ ప్రభుత్వం ఎంఆర్ఓ కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేదు రాత్రి పన్నెండు గంటలు పట్టుకున్నారు విలేజర్స్ యూత్కి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఆపగలుస్తున్నారు ఈవేళ వందల లారీలు ఇసుకని ఒక ఇసుక లారీ విశాఖపట్నం వ్యక్తి ఒక యాభై వేలు రూపాయలకు అమ్ముతారు ఈ దోపిడీని అరికట్టాలి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో పేదలకి ఉచిత ఇసుక విధానం ఇవ్వడానికి ప్రవేశపెట్టారు అయితే ఈవేళ ఇసుకని ఇక్కడ పాతిక వేలకు ముప్పై వేల రూపాయలకు ఇసుక నింపి ఈ ఇసుకను తీసుకెళ్లి వైజాగ్లో యాభై వేలకు అరవై వేలకు అమ్ముతున్నారు ఇది ప్రభుత్వం నిర్ణయం కాదు ఇది దొంగ దొంగ దొంగతనంగా జరుగుతుంది అక్రమంగా జరుగుతుంది వెంటనే వెంటనే అధికారులు జిల్లా కలెక్టర్ గారి ఎస్పీ గారు ఎస్పీ గారితో ఇప్పుడు మాట్లాడాను నేను ఎందుకంటే ఖాళీ లారీలు చూసుకుంటే నివగామ రోడ్ లో ఒక ఇరవై ముప్పై లారీలు ఇప్పుడు ఉన్నాయి కేవలం ఇసక్ కోసమే ఇవేళ అక్కడ మూడు ఉన్నాయి ఎస్పీ గారు చెప్పారు మూడు ప్రకల స్పాట్ లో ఉన్నాయి ఇమీడియట్ గా సీజ్ అవుతాయి ఇవన్నీ కూడా ఇల్లీగల్ గా చేస్తారు దీనికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ పూర్తిగా వ్యతిరేకం ఇది చేసిన మీద వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలి ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్ ఆర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆర్ మైన్స్ డిపార్ట్మెంట్ మూడు డిపార్ట్మెంట్ కూడా గత మూడు రోజులుగా జరుగుతుంటే వీళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదా తెలియదా లేకపోతే వాళ్ళతో మీరు కుమ్మక్కయ్యారా అది తేల్చవలసిన అవసరం ఉంది అవసరం వస్తే స్టేట్ లెవెల్లో చంద్రబాబు గారిని కలిసి దీనికి కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ఈ జరిగిన విషయం మీద కంప్లైంట్ ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం సహించేది లేదు తెలుగుదేశం ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం దాన్ని సహించలేదు ఎంతటి వారే అయినా సరే దానికి శిక్ష మంచిగా తప్పదు నమస్కారం